హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రతి పౌరుడు ఆరోగ్యంగా ఉండాలని 7 మండలాలను 7 మెడికల్ కాలేజీల ఆధ్వర్యంలో దత్తత తీసుకొని ఉచిత మెగా వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ హైమావతితో కలిసి మంత్రి ప్రారంభించారు. వైద్య పరీక్షల కోసం వచ్చిన వారిని పలకరించి నేత్ర పరీక్ష చేయించుకున్నారు. కళాశాల తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కోహెడ మండలంతో పాటు ప్రతి గ్రామంలో ఉచిత మెడికల్ క్యాంపులు జరుగుతాయని మంత్రి తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్య పరీక్షలు చేసుకోవాలని, అవసరమైన వారికి చికిత్స చేయాల్సి వస్తే హైదరాబాద్లో లేదా ఆర్వీఎం హాస్పిటల్లో ఒక్క రూపాయి ఖర్చు కాకుండా చికిత్స అందిస్తామన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ కార్యక్రమం తీసుకున్నామన్నారు. కోహెడలో ఆర్వీఎం, హుస్నాబాద్లో సురభి, అక్కన్నపేటలో సిద్దిపేట ప్రభుత్వ మెడికల్ కాలేజీల ఆధ్వర్యంలో ఈ రోజు క్యాంపులు జరుగుతున్నాయన్నారు. కళ్లకు సంబంధించిన అద్దాలు కూడా తనే ఇప్పిస్తానని, ప్రతి ఒక్కరూ కంటి పరీక్ష చేసుకోవాలన్నారు. కోహెడలో గవర్నర్ను తీసుకొచ్చి స్టీల్ బ్యాంక్ ఇప్పించారంటే హుస్నాబాద్ను ప్లాస్టిక్ రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికేనన్నారు. ఈ క్యాంప్లో 18 మంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చారని, ప్రజలంతా అన్ని రకాల పరీక్షలు చేసుకోవాలన్నారు.
బయటకు వస్తే బిలీవ్ అమ్మా
పవర్ మీకు వచ్చింది.
అంటే వన్ వాడచ్చా?
వన్ కన్నా తక్కువనే, డిస్టెన్స్ అంటే దూరం చూపుకి.
అంతేనా? Overall gynec problem కొద్దిగా. I'm very fine.
లేదు sir, only MPC.
MP special class తీసుకోవాలి. ఇలా కూడా ఎగ్జామినేషన్ ప్రజెంట్ పర్సెంటేజ్ ఎంత?
68, first year 68, second year 86.
ఏమున్నా ఇష్యూస్ ఏమన్నాయా? ఎవరమ్మా? బస్సా? మొహమాట చెప్పకపోతే ఎట్లా అమ్మాయి?
CC
CC panel okay. దగ్గర దగ్గర దూరం వస్తలేరులే. చేద్దాము. ఇల్లు రోడ్డు మీదకి వెళ్ళగొట్టాలంటే దీన్ని బాగా ఎక్కువ ఖర్చు పెట్టే అవసరం లేదు. దానికి ఏం చేస్తామంటే లేబర్ చూపిస్తాను. ఎమ్మెల్యేగా నా బాధ్యత, నేను కూడా స్టూడెంట్ లీడర్ను కాబట్టి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కొంత వర్క్ లోడ్ వల్ల మీ దగ్గరికి ఎప్పుడు రాలేదు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా పని చేయాల్సి ఉంటే కావచ్చు, తప్పకుండా నేను కలిసి ఒక lab technician course next time ఏదైనా చదివితే బయటకు పోయి మళ్ళీ చేసుకునేటట్టు ఉండాలి. మీరు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్ చదువుకొని కొంత ర్యాంక్ తెచ్చుకొని ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్, చాలా ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడనే హుస్నాబాద్, దూరం పోయే అవసరం లేదు.
సార్ తెచ్చారు మనకి అన్ని కోచింగ్.
ఇంజనీరింగ్ కాలేజ్ నా మామూలు విషయం కాదు. తప్పకుండా చేపిస్తాను.
సెకండ్ ఇయర్
ఎంసెట్ కోచింగ్ ఉంటుందమ్మా.
సెకండ్ ఇయర్ వాళ్ళ కోసం.
రేపు
సార్.
క్లస్టర్ వారిగా ఒక ఎంపీటీసీ పరిధినో ఒక రైతు వేదికను ఎంచుకొని అక్కడ వసతి కూడా కావాలి కాబట్టి ఆ విధంగా మెడికల్ క్యాంపు నిర్వహించబడతాయి. అందరూ కూడా తమ తమ ఆరోగ్య పరీక్షలు చేయించుకోండి. ఇక్కడ పరిష్కారం మందులతోటి పరిష్కారం అయ్యేది ఉంటే ఇక్కడనే పరిష్కారం చేయించుకొని ఆరోగ్యంగా ఉండండి. ఒకవేళ మీకు హైదరాబాద్లో ట్రీట్మెంట్ చేయించాలనుకుంటే డాక్టర్లు ఆ ప్రకారంగా చిట్టి రాసిస్తారు. లేదా ఆర్వీఎం మెడికల్ కాలేజీకి తీసుకెళ్ళి మిమ్మల్ని ఇన్పేషెంట్గా జాయిన్ చేసుకొని ఆ విధంగా చికిత్స చేయాల్సిన అవసరం వస్తే అక్కడ కూడా తీసుకుపోయి ప్రభుత్వ పక్షాన ఉచితంగా మీకు చికిత్స చేయిస్తారు. ఇది పక్కల 4 మెడికల్ కాలేజీలు ప్రభుత్వంతో పాటుగా 7 మండలాలకు 7 కావాలి కాబట్టి ఇక్కడ కోహెడ ఆర్వీఎంను, అదేవిధంగా హుస్నాబాద్లో సురభి కాలేజీ, సైదాపూర్లో ప్రతిమా కాలేజీ, 7 కాలేజీలు 7 మండలాలను దత్తత తీసుకొని 7 మండలాలల్లో ప్రతి పౌరుడికి ఆరోగ్యంగా ఉండే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కానీ కోహెడ మండలంలో అనారోగ్యంతో బాధపడి ఇబ్బంది పడే పరిస్థితి నుంచి కొంత బయటికి రావాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం జరుగుతోంది. దయచేసి అందుకే ఆ రోజు కోహెడలో గవర్నర్ గారు తీసుకొచ్చి స్టీల్ బ్యాగ్స్ ఎందుకు ఇచ్చినామంటే ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ ప్లేట్లు ఒక్కసారి మీరు ఎవరైనా అడగండి, చదువుకున్న పిల్లల్ని వేడి వేడి అన్నం వేయగానే అలా విషం మన కడుపులో పోతుంది అనే స్టీల్ ప్లేట్లు ఇచ్చిన మీ ఊర్లల్లో ఎవ్వరు కూడా ప్లాస్టిక్ వాడకుండా స్టీల్ ప్లేట్లు వాడుకోరు. అందరి అవి ఓరి ఒక్క మహిళా సంఘం కాదు, అవి అందరూ ఎవరి ఇళ్ళ ఫంక్షన్ అయినా అవి వాడుకునే విధంగా ఆశా వర్కర్లు కూడా కోరుతా ఉన్నా. ఇలా గ్రామాల్లో ఎవరికైనా ఇబ్బంది కల్పిస్తే దవాఖాన తీసుకురండి. ఇక్కడ పరిష్కారం కాకపోతే ఆర్వీఎం హాస్పిటల్, ఆర్వీఎం హాస్పిటల్ కాకపోతే హైదరాబాద్. మొత్తానికి కోహెడలో ఒక్కరు కూడా అనారోగ్యంగా ఉన్నారు. అందరికీ ఇక్కడ క్యాంపుకు ప్రత్యేకించి 18 మంది డాక్టర్లు వచ్చారు. వాళ్ళందరూ కూడా వైద్యో నారాయణ హరి అంటారు. దేవునితో సమానంగా డాక్టర్లను పోలుస్తాం. వారు ఇక్కడికి వచ్చి సేవ చేస్తున్నందుకు డాక్టర్ సాబ్ నా తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్పండి.